హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. అసలు మీ రిలేషన్లో పాస్ట్ ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ అవుట్కమ్ ఏం జరగబోతుంది అన్నది నాకు చూడాలనిపించింది. సో మీ పర్సన్ని 3 సార్లు మీ మనసులో దలుచుకోండి. మీరు దలుచుకున్నప్పుడు అతని రూపకం ఉండాలి. So please divine guide me. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ప్లీజ్ 3 సార్లు 2 మినిట్స్ టైం ఇస్తున్నా. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. మీ లైఫ్లో పాస్ట్, మీ పర్సన్ మీ లైఫ్లో పాస్ట్ ఏం జరిగింది, ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీరు, ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అసలు. Bottom of the deck. Okay, పాస్ట్లో అయితే 9 of swords, star కార్డ్కి ఇలా పెట్టేస్తా నేను. సో న్యూడ్ లేదా స్టార్ కార్డ్ నేను ఇలా న్యూడ్లు ఉంది కాబట్టి ఇలా చూపిస్తాను. ఓకే, ఫ్యూచర్ అవుట్కమ్ పాస్ట్లో అయితే మీ మధ్య ఏదో ఒక ఇష్యూ జరిగింది. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. రాత్రులు నిద్రలేని రాత్రులు మీరు కానీ తను కానీ బాగా బాధపడుతున్నారు. దానివల్ల హెడేక్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఇంకా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కొంతమంది మీరు తప్పు చేస్తే, కొంతమంది మీ పర్సన్ ఏదో మిస్టేక్ చేసి ఉంటారు. సో దానివల్ల బాగా బాధపడుతూ ఉన్నారు. సో ఏంటి నేను నా పరిస్థితి ఏంది ఇలా దారుణంగా తయారైంది, దేవుడా ఎందుకు ఇలాంటి పరిస్థితికి నన్ను తీసుకొచ్చారు, ఏంటి మా సిచ్యువేషన్. కొందరికి ఈగో కానీ, ఈగో క్లాషెస్ కానీ, లేదా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, లేదా ఇంకా కొన్ని ఏ విషయమ్స్ ఉంటాయో కానీ, మ్యాక్సిమం ఇక్కడైతే ఈగో యాటిట్యూడ్ వల్లనే కొంతమంది గొడవలు జరిగి ఉంటాయి. నువ్వెంత అంటే నువ్వన్నా అనే టైప్లో కూడా చాలామందికి జరిగి ఉంటాయి. సో సిచ్యువేషన్ ఏదైనా సరే, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, కొంతమంది విషయంలో ఫ్యామిలీ వల్ల కానీ మీరు విడిపోయి ఉన్నా, సో మీ పర్సన్ కానీ మీరు కానీ బాగా ఆలోచిస్తున్నారు. అది మీ పాస్ట్. చాలామంది కాదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. Present star. So ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ హోప్స్తోని ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీ లవ్ రిలేషన్లో ఒక న్యూ స్టార్ట్ చేసేసి ఇక మీదటనా కలిసి ఉండాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పేసి ఒక మనసులో ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ ఫీలింగ్ కానీ మీ ఫీలింగ్ కానీ కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఒక మూమెంట్ ఒక గ్రోత్ తీసుకోవాలి, ఇక మీద జరిగిందని తీసుకొని రావద్దు, గ్రోత్ చేసుకోవాలి అని చెప్పేసి మీరు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ the future ఏంటంటే అవుట్కమ్ టవర్ మూమెంట్. ఇప్పటి వరకు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అలాగే ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒక మూమెంట్ అనేది జరుగుతుంది. కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే 100% లేదు. కొన్ని రోజులు వెయిట్ చేయవలసి వస్తుంది. లేదా ఆల్రెడీ మీరు కలిసి ఉన్నారంటే మీ మధ్య ఒక చిన్న టవర్ మూమెంట్ వచ్చేసి ఒక ఆర్గో చేయడమో ఏదైనా చిన్న గొడవ జరిగేసి ఒక టవర్ మూమెంట్ వచ్చేసి మీరు దూరం అయ్యే అవకాశం ఉంది. ఇది పర్మనెంట్ కాదు, జస్ట్ చిన్న చిన్న గొడవ అనమాట. మేబీ 1 వీక్లో కలవచ్చు, మళ్ళీ 15 డేస్లో కూడా కలవచ్చు, 1 మంత్లో కూడా కలవచ్చు, లేదా కొందరు 2 డేస్కి కూడా కలవచ్చు. కాకపోతే ఒక చిన్న టవర్ మూమెంట్ వచ్చేసి మీ మధ్య ఒక సపరేషన్ అనేది జరగబోతుంది. ఇక్కడికి వచ్చేసి Four of Pentacles, Four of Pentacles. So outcome ఏంటంటే ఇప్పటి వరకు అయితే మీ మధ్య ఏదైతే నమ్మకం లేకుండా కొన్ని సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో మీరు కానీ మీ పర్సన్కి కొన్ని ఏమంటారు ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా కొన్ని గొడవలు జరిగాయి. దానివల్ల మీకు దూరం అయ్యి కూడా ఉంటారు. సో ఇక మీదట అయినా ఏంటంటే కొన్ని మీ మధ్య ఉన్న సీక్రెట్స్ కానీ ఏవైనా సరే షేర్ చేసుకోవాలి. అది మీరు దాచిపెట్టినా వాళ్ళు దాచిపెట్టుకున్నా కొన్ని షేర్ చేయడం వల్ల మీది మాత్రము గొడవల సాల్వ్ అవుతుంది. మీ లోపట ఉన్న ఏదైతే నెగిటివ్ మైండ్ ఏదైతే ఉందో మీ పర్సన్లో కానీ మీలో కానీ ఇద్దరిట్లో నెగిటివ్ మైండ్ ఏది ఉంది, అనుమానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రిలీజ్ చేసేయండి ఫస్ట్ బయటికి. ఒకరి మీద ఒకరు మధ్య ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అంటారు కదా, అలాంటిది ఫస్ట్ వదిలేస్తే కనుక మీ లైఫ్లో గ్రోత్ అనేది కనబడుతుంది. ఒకరినొకరు నమ్మడం మొదలు పెట్టుకోండి ఫస్ట్. సో మీరు ట్రస్ట్ చేయడంలో ఒకరి మీద ఒకరికి అసలు ట్రస్ట్ అనేది లేదు మీ రిలేషన్లో. సో అందువల్లనే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయింది. మళ్ళీ మేబీ ఇప్పుడు ప్రజెంట్ అయితే కలిసే కొన్ని రోజుల వరకు మీరు మూమెంట్ అయితే మీకు అనుకూలంగా లేదు. మీరు లోపట మీరు మీ పర్సన్ గురించి ఏమనుకో నెగిటివ్గా ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఫస్ట్ మీరు ఫర్గివ్ చేసి బయటకు వదిలేసేయండి. ట్రస్ట్ చేయండి అని చెప్పేసి అంటుంది.
కొన్ని విషయాలలో తను చెప్పే కొన్ని విషయాలు, అన్ని విషయాలలో మీరు వాదించడం కాదు, కొన్ని విషయాలలో వాళ్ళని ట్రస్ట్ చేయండి. ట్రస్ట్ చేసినప్పుడు మాత్రమే మీకు మీ పర్సన్ని మీరు కాంటాక్ట్లోకి రావడానికి వీలవుతుంది. అసలు ఆయన చెప్పే విషయాలలో మీరు దేనికి కూడా అడ్డగోలుగా నాకు అది కాదు, మీరు చెప్తుంది అబద్ధం, నేను నమ్మను, అది నేను చెయ్యను అంటే అతను నిరూపించుకోలేరు కదా వాళ్ళు. సో కొన్ని ఛాన్సెస్ ఇవ్వండి. కొంతమంది విషయంలో మీరు కొద్దిగా మొండిగా మీరేమైనా చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. సో తనని నమ్మండి కొన్ని విషయాలలో, అన్ని విషయాలు నేను అనట్లేదు. కొన్ని విషయాలు ఏవైనా సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకోవడం ముఖ్యం. సీక్రెట్స్ చెప్పుకోవాలన్నారు కానీ మీ మధ్యలో మీ దగ్గర ఉన్నాయన్నీ వెళ్ళి వాళ్ళకి చెప్పకండి, ఎందుకంటే ఇంకా పెద్ద గొడవ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాకపోతే కొన్ని మీరు లవ్ రిలేషన్లో కొన్ని ఏమైనా చెప్పాలనుకుంటే మాత్రం షేర్ చేసుకోండి. తను మీకు చెప్పాలి, మీరు వాళ్ళకి చెప్పాలి. మిమ్మల్ని ఒక్కరినే చెప్పమని నేను అనట్లేదు. తన మీద ఉన్న నెగిటివ్ కానీ మీకు పాజిటివ్ ఏదైతే ఉందో ఫస్ట్ అది వదిలేసేయండి. మీ పర్సన్ కూడా మీ మీద వదిలేస్తే కనుక, ఇప్పుడు కొంతమంది ఉంటారనమాట, లవ్ చేస్తే కనుక మీరు నాతోనే మాట్లాడాలి, మీరు వేరే వాళ్ళతో మాట్లాడొద్దు, మీరు నా పక్కనే కూర్చోవాలి, వేరే వాళ్ళ పక్కన కూర్చోవద్దు, నీ ఫోన్స్ నేను మాత్రమే నీకు ఫోన్ చేయాలి, నేను వేరే వాళ్ళతో, మీరు వేరే వాళ్ళతో మాట్లాడొద్దు. దీని లవ్వా? లవ్లో నిజంగా చెప్పాలంటే ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి మనకు మాత్రమే సొంతం అన్నది ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే కంట్రోల్ పెట్టాలని చూస్తారు మ్యాక్సిమం. దానివల్ల కూడా చాలామంది గొడవలు అవుతాయి. మీరు నాతో తప్ప ఎవరితో ఉండొద్దు మీరు. సో ఫ్రీడమ్ కొద్దిగా ఉంచాలి. మీరన్న ఫ్రీడమ్గా వదలాలి, లేదంటే వాళ్ళు మీ మీద నమ్మకంతో కొంచెం ఫ్రీడమ్గా వదలాలి. దానివల్ల కూడా ఈగో క్లాషెస్ వస్తాయి కదా. సో అవుట్కమ్ అయితే మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి మీద ఒకరున్న ఏదేది ట్రస్ట్ అయితే లేదో ఆ ట్రస్ట్ ఫస్ట్ ట్రస్ట్గా ఒకరినొకరు నమ్మడం మొదలు పెట్టుకోండి. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఏదైతే గొడవలు ఉన్నాయో దాన్ని రిలీజ్ చేసేయండి ఫస్ట్. మాటలు కానీ, లేదా కలిసినప్పుడల్లా ఆ రోజు నువ్వు ఇలా అన్నావు, ఈ రోజు నువ్వు అలా అన్నావు, ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఏ రిలేషన్ అయినా ముందుకు వెళ్ళలేదు అసలు. పాతయాన్ని తలుచుకుంటూ గోతులన్నీ నేను తోడుకుంటూ కూర్చుంటా అంటే ఏ రిలేషన్ ముందుకెళ్తుంది, ఏ రిలేషన్ ముందుకెళ్ళదు, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో పాస్ట్లో జరిగిన ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీజ్ చేస్తేనే మీరు ముందుకు పోవడానికి ఛాన్సెస్ ఉంది. అవుట్కమ్ అయితే ఇదే వస్తుంది నాకు. సో మీరు మీ పర్సన్ మీ లోపట ఉన్న ఈగో, యాటిట్యూడ్లు, ఇంతకుముందు జరిగిన గొడవలు ఏదైతే ఉందో అది రిలీజ్ చేయండి, ట్రస్ట్ చేయండి, ఒకరినొకరు నమ్మకం పెట్టుకోండి. అప్పుడే మీ లవ్ లైఫ్లో ఒక గ్రోత్ అనేది కనబడుతుంది. ఇది ఎంతమందికి రెజొనేట్ అయింది ప్లీజ్ దయచేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.